Some way or the other దాన్ని మళ్ళీ యూటిలైజ్ చేయడానికి, సో that అలా యూటిలైజ్ చేయడం వల్ల మనకి వాటర్ పొల్యూషన్ కానీ, ఎయిర్ పొల్యూషన్ ఇలాంటివన్నీ కొంచెం డిక్రీజ్ చేయొచ్చు సార్.
ఎస్, అదేమ్మా, దానికోసం ఒక పాలసీ తీసుకొచ్చాం. దాన్నే సర్క్యులర్ ఎకానమీ.
Okay.
ఏది కూడా వేస్ట్ కాదు. వేస్ట్ నుంచి కాంపోస్ట్ కానీ, లేకపోతే ఎనర్జీ కానీ, are reuse కానీ, మళ్ళీ back to
It's original route and మళ్ళీ మన సాయిల్‌లో పెట్టి మనం మళ్ళీ యూజ్ చేయొచ్చు.
యా యా ఎంతమంది అమ్మా మీ కాలేజీలో స్టూడెంట్స్ ఇప్పుడు?
One fifty members batch.
ఎంతమ్మా
Two hundred members batch.
మీ ఒక బ్యాచ్?
ఒక batch two hundred two thousand seventeen batch sir మాది.
ఏ ఇయర్ అమ్మా మీరు? సెవెంటీ.
మాది అయిపోయింది సార్, మెడికల్ ఆఫీసర్ చేసాం.
స్టాండర్డ్స్ బాగానే ఉన్నాయమ్మా మీ కాలేజీలో, లేకుంటే తగ్గాయా?
బాగున్నాయి సార్ స్టాండర్డ్స్.
పాత కాలేజ్ ఎప్పటి నుంచో రంగరాయ మెడికల్ కాలేజ్ ఒక బ్రాండ్. మీది నేటివ్ ప్లేస్ ఎక్కడమ్మా?
కాకినాడ
నీదమ్మా?
కాకినాడ.
రాజమండ్రి. ముందుకి ఇప్పటికీ పాత గవర్నమెంట్ చూశారు, ఇప్పుడు ఈ గవర్నమెంట్ చూస్తున్నారు. మీరు ఏమైనా ఒక మార్పు చూస్తున్నారా?
ఎస్ సార్, చూస్తున్నాం సార్.
హెల్త్ సిస్టమ్‌లో చాలా మార్పులు వచ్చాయి సార్. బేసిక్ థింగ్ is మాకు బేసిక్ రెస్పెక్ట్ పెరిగింది సార్ కొంచెం. As a doctor as a doctor మాకు బేసిక్ రెస్పెక్ట్ అయితే పెరిగింది సార్.
ఏదో doctor.
అండ్ మోర్ ఓవర్ నెక్స్ట్ ఏంటంటే మనకి అంటే ఈ సాసా ప్రోగ్రామ్ వల్ల వీటి వల్ల ఏమవుతుంది అంటే పొల్యూషన్ లేకుండా ఎన్విరాన్మెంట్ వల్ల వెక్టర్ బార్న్ డిసీజెస్ చాలా వరకు కంట్రోల్ అయినాయి సార్. డెంగ్యూ, మలేరియాస్ అన్నీ కూడా.
మీకు విజిబుల్ కనపడుస్తుందమ్మా అవి?
ఎస్ సార్, హాస్పిటల్లో పిహెచ్సిస్లో వచ్చే పేషెంట్స్ బట్టి కూడా మాకు తెలుస్తుంది sir.
కమ్ కమ్యూనికల్ డిసీజెస్ని కొంతవరకైనా control అయినాయా?
Yes sir. Yes sir. Yes sir.
Water born కానీ మస్కిటో బార్న్ కానీ రెండు కంట్రోల్ అవుతున్నాయి.
Water borne, vector vector borne diseases అన్నీ చాలా వరకు కంట్రోల్ అవుతున్నాయి సార్. ఎందుకంటే ఇప్పటి వరకు మా పిహెచ్సిలో మేము క్లీన్లీనెస్ అనేది మేము చేసుకుంటాం sir. It was not a program for spread. ఇప్పుడు అది కంపల్సరీ ప్రోగ్రామ్ వల్ల మాతో పాటు రెగ్యులర్ ఫీల్డ్ స్టాఫ్ అందరూ వచ్చి దాని మీద అవేర్నెస్ తెచ్చుకొని చేస్తున్నారు.
సమాజానికి కూడా ఉపయోగపడుతుంది. యా,
సో దానివల్ల మన విలేజెస్లో కూడా చాలా వరకు మనకి దాని మీద అవగాహన వచ్చి.
బిగినింగ్ అమ్మా, ఇంకా చాలా చేయాలి. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేసాం, ఎనిమిది నెలలు అయింది ఇప్పటికీ.
నమస్కారం అమ్మా. నమస్కారం బాబు. నమస్తే అమ్మా. Hi doctor, good. మీ అందరితో కలిసి ఈ ర్యాలీలో పాల్గొన్నాం, సంతోషం. I wish all the best. Congrats, congrats. Sir thank you. దేమండి అమ్మా. ఓకే అమ్మా, గుడ్. ఏంటి బాగున్నావా? ఓకే అమ్మా, thank you.
వాడపల్లి ఎవరా సార్? వాడపల్లి వాడపల్లి అండి చైర్మన్ సార్.
ఇది యా
అన్నయ్యకి ఇద్దాం, అన్నయ్యకి ఇద్దాం అండి.
చూద్దాం, మాట్లాడదాం, చూద్దాం, మాట్లాడదామా? అదే
కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు సార్.
రంగారావు మెడికల్ కాలేజ్. ఓకే అమ్మా, నడుద్దాం. రండి ఎంపీ గారు. మీరు ఆ పక్క వెళ్ళండి, ఆ పక్క నువ్వు నువ్వు ఆ పక్క వెళ్ళు.